హాయ్ అండి, మన దగ్గర కస్టమర్స్ సేల్స్ కూడా ఉంటూ ఉంటాయి కదా, ఎప్పుడు చూసినా కానీ సేల్స్ ఉంటాయి మన దగ్గర. 365 డేస్ గుడ్డు, పిల్ల, కోడి పుంజు, పెట్ట అన్నీ కూడా సేల్స్ అందుబాటు ధరలో ఉంటాయి. మనం ఇచ్చేది క్వాలిటీ ఇస్తాము, ఒకటే ఒకటి మనం ఇచ్చేది క్వాలిటీ, కస్టమర్కి ఇచ్చేదే క్వాలిటీ. మనం నమ్మింది కస్టమర్ నమ్మేది ఒకటే. మీరు చెప్పండి.
నేను రెండు ఎత్తుకెళ్ళాను అన్న, రెండు కొట్టినాయి, రెండు చేసినాయి.
రెండు చేసినాయి.
మనోడు ఎత్తుకెళ్ళాడు, నాలుగు ఎత్తుకెళ్ళాడు, నాలుగు కొట్టినాయి.
ఈయన నాలుగు తీసుకెళ్ళాడు.
నాలుగు తీసుకెళ్ళి
అవునండి, 4.
ఈయన అంటే రెండు తీసుకెళ్ళాడంట, రెండు చేసినాయంట. రేటు రీజనబుల్ వచ్చినాయా?
రీజనబుల్గా వచ్చినాయి.
రీజనబుల్గా వచ్చినాయి. మీరు నాలుగు తీసుకెళ్లారు, నిజంగా నాలుగు తీసుకెళ్లారు.
అవునండి, రీజనబుల్గానే వచ్చింది రేటు. 4 తీసుకెళ్ళాము. 4 అండి.
నాలుగు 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 కొట్టినాయి.
వాళ్ళకి చెప్పండి. అదే ఎవరు కూడా కెమెరా ముందుకు వచ్చి చేయరు కదండి. నాలుగు తీసుకెళ్లారు బ్రదర్ వచ్చేసరికి. ఆ మాట వాస్తవమే, సరదాగా చెప్పాను, సరదాగా చెప్తున్నాను.
మళ్ళీ ఇంకోటి తీసుకెళ్దామని వచ్చాం. అది
బ్రదర్ నాలుగు తీసుకెళ్లారు. ఈ బ్రదర్ వచ్చేసరికి రెండు తీసుకెళ్లారు. నాలుగుకి నాలుగు చేసినాయి, రెండుకు రెండు చేసినాయి. ఇప్పుడు మళ్ళీ పండగకి తీసుకెళ్దామని వచ్చారు, ఒక పుంజ తీసుకెళ్దామని వచ్చారు.
ఒకటి తీసుకెళ్దామని వచ్చాం.
చూసి ఇచ్చి పంపిస్తాను. ఓకే అండి, మళ్ళీ కలుస్తా అండి. ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, 10 మందికి షేర్ చేస్తూ ఉండండి. అలాగే క్వాలిటీ కావాల్సిన వాళ్ళు తప్పకుండా మన ఫామ్కి పరిగెత్తుకుంటూ రండి. మన ఫామ్ వచ్చేసరికి ఉమ్మడి గుంటూరు జిల్లా, రేపల్లి పక్కన నగరం. Okay, bye bye.